హాయ్ అండి, ఈరోజు రెసిపీ చూసారా? అందరికీ ఎంతో ఇష్టమైన నోరూరించే ఆంధ్రా స్టైల్లో ఆవకాయ పచ్చడిని నేను ఎలా చేస్తున్నానో చూడండి. Bangkok లో దొరికే మ్యాంగోస్ తోటి నేను ఆవకాయ పచ్చడిని పెడుతున్నాను. ఫస్ట్ టైం పెట్టే వాళ్ళు కూడా మ్యాంగో పచ్చడి ఇంత బాగా పెట్టొచ్చా అనేసి ఈ పచ్చడిని చూస్తేనే మీకు అర్థమవుతుంది. నేనైతే ఫస్ట్ టైం మ్యాంగో పచ్చడిని పెడుతున్నాను ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం కాబట్టి కొంచెమే పెట్టాను, తర్వాత మరీ ఎక్కువ చేస్తే పాడైపోతుందేమో అనుకున్నాను. పచ్చడిని చూస్తుంటేనే తెలుస్తుంది కదా, నోరు ఊరిపోతుంది కదా. మీకు కూడా చేసుకోవాలనిపిస్తుందా? ఆల్రెడీ చాలామంది సమ్మర్ హాలిడేస్లో పచ్చళ్ళు పెట్టేసే ఉంటారు. ఆ వీడియోస్ అన్నిటిని చూసిన తర్వాత నాకు కూడా పచ్చడి చేసుకోవాలనిపించింది. ఇంకా వీడియోస్ అన్నీ చూసి నేను కూడా ట్రై చేశాను మ్యాంగో పచ్చడి. నాకైతే చాలా బాగా కుదిరింది. రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. Bangkok లో మామిడికాయలు సంవత్సరం పొడుగున మామిడికాయలు, మామిడి పళ్ళు దొరుకుతూనే ఉంటాయి. ఆల్రెడీ నేను ఒకసారి తెచ్చినప్పుడు ఇలా కట్ చేసి చూస్తే ఎల్లోయిష్గా పండిపోయింది లోపల, బయట మాత్రం పచ్చిగా ఉన్నాయి. ఈసారి కూడా అలాగే అవుతుందేమో చూసాను, కానీ పచ్చిగానే ఉన్నాయి. ఇంకా పచ్చడి చేయొచ్చు అనుకున్నాను. ఈ మూడు మ్యాంగోస్ తోటి నేను పచ్చడిని ఎలా చేస్తున్నానో చూడండి. ఫస్ట్ బాగా వాష్ చేసుకున్న తర్వాత తుడిచి ఆరబెట్టుకోవాలి. తడి అయితే అస్సలు ఉండకూడదు. వీటి కోసం అయితే ఎండుమిరపకాయలు, మెంతులు, వెల్లుల్లి ఇవి ఒక త్రీ అవర్స్ అని ఎండలో ఎండబెట్టుకోవాలి. తర్వాత వాటిని పౌడర్ చేసుకోవాలి. ఎండుమిరపకాయల పౌడర్ కూడా దొరుకుతుంది, కానీ నాకు ఇక్కడ ఎలా ఉంటుందో తెలియదు పచ్చడికి. అందుకని నేను ఇక్కడ ఎండుమిరపకాయలు తీసుకుని వాటిని పొడి చేసుకున్నాను. వెల్లుల్లిపాయలు, మెంతులు కూడా పొడి చేసుకోవాలి. తర్వాత ఆవాలను కూడా ఇలాగే ఎండబెట్టుకొని అన్నిటినీ పౌడర్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పచ్చడి పాడవకుండా ఎక్కువ రోజులు ఉంటుంది. పచ్చడి చాలా బాగా కుదురుతుంది కూడా. అందుకని నేను ఇలా చే ఎండబెట్టుకుని అన్నీ పౌడర్ చేస్తున్నాను. వేడి వేడి అన్నంలోని నెయ్యి వేసుకుని ఆవకాయ పచ్చడి తింటే చాలు, ఇంకేం అవసరం లేదు, అంత బాగుంటుంది ఆవకాయ పచ్చడి. ఇలా ఎండబెట్టుకున్న వాటితోటి అప్పటికప్పుడు పౌడర్ చేసుకుని మామిడికాయ పచ్చడిని కలుపుకుంటే చాలా బాగుంటుంది. స్మెల్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. పచ్చడికి కావాల్సినవన్నీ రెడీగా ఉన్నాయి. ఇక పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడమే. మ్యాంగోస్ని కట్ చేసుకోవాలి. ఆరిపోయి ఉంటాయి కదా, ఇవి కూడా తడి లేకుండా వీటిని కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ సైజ్ పీసెస్ అయితే కట్ చేసుకుంటే పచ్చడికి బాగుంటాయి. ముందుగా ఈ పీసెస్ని ఒకసారి టేస్ట్ చేసుకోవాలి. పచ్చిగా ఉన్నా సరే లోపల స్వీట్గా ఉంటాయి ఒక్కొక్కసారి. అందుకని ఈ మ్యాంగోస్ని ఒకసారి టేస్ట్ చేసుకోవాలి. ఇవైతే చాలా పుల్లగా ఉన్నాయి, అందుకని నేను ఇంకా పచ్చడి చేస్తున్నాను. ముందుగా మెంతుల్ని ఇలాగ వేయించుకోవాలి, పొడి చేసుకోవాలి. తర్వాత ఆవాలను కూడా ఇలాగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్, హై ఫ్లేమ్లో అయితే వేయించకూడదు. లో ఫ్లేమ్లో అయితే మంచి అరోమా వస్తుంది. తర్వాత వీటన్నిటిని పౌడర్ చేసుకోవాలి. ఇలాగ మెంతుల పొడిని కూడా చేసుకోవాలి. ఇంకా కొంచెం ఫైన్ పౌడర్ చేసుకుంటే బాగుంటుంది మెంతులు. తర్వాత ఆవాలను కూడా ఇలాగే పౌడర్ చేసుకోవాలి.
మెంతుల పొడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆవాలను కూడా పౌడర్ చేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి చాలా పొడవుగా ఉన్నాయి కదా, వీటిని కూడా కట్ చేసుకోవాలి. లోపల సీడ్స్ని కూడా కొంచెం వేసి ఎండుమిరపకాయలతో కూడా వాటిని కూడా వేయించుకుంటే పచ్చడి చాలా బాగుంటుంది. చాలా వరకు పచ్చళ్ళు చేసినప్పుడు ఇలా ఎండుమిరపకాయలు వాటిని ఎండబెట్టేసి పౌడర్ చేసుకుని పచ్చళ్ళు చేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల పచ్చళ్ళు చాలా రోజుల వరకు మంచి కలర్లో ఉంటాయి. పచ్చడి కోసమని కారం పొడులు మాత్రం ఎప్పుడూ కొనము, ఇలాగ అప్పటికప్పుడు చేసుకుని వేస్తుంటాము. థాయ్ మిరపకాయలు ఇవి చాలా స్పైసీగా ఉంటాయి, చూసి వేసుకోవాలి. మంచి కలర్లో కూడా ఉంటుంది కారము, పచ్చడి కూడా మంచి కలర్ వస్తుంది వీటితో చేస్తే. నా దగ్గర అయితే కారపొడి లేదు, నా మసాలా కారమే ఉంది. పచ్చళ్ళకి మసాలా కారం వాడకూడదు. మసాలా కారం, కూర కారం కూడా ఇట్లాగే చేస్తారు. ఎండుమిర్చిని ఎండబెట్టి తర్వాత వాటిని ఒక ఫైవ్ మినిట్స్ అలాగ వేయించి పొడి చేస్తారు, మిల్లు పట్టిస్తారు. ఇంకా అందుకని నేను కూడా ఇలాగ పొడి చేసి కారంని పచ్చళ్ళకు వాడుతున్నాను. ఒక టూ మినిట్స్ ఇలాగ వేయించి పొడి చేసుకోవాలి మిక్సీలోనే. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. నేను ఎప్పుడైనా వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాగ వేయించిన వాటిని కొంతసేపు చల్లారనివ్వాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడే పొడి చేసుకోకూడదు. ఇలాగ అన్నిటినీ పొడి చేసుకొని పెట్టుకోవాలి. కొలతల ప్రకారం పచ్చడికి కలుపుకోవాలి. నేను ఈ పచ్చడి కోసం అయితే హండ్రెడ్ గ్రామ్స్ ఎండుమిర్చి తీసుకున్నాను. వెల్లుల్లిపాయలు ఇక్కడ పెద్ద సైజులో ఉంటాయి, వాటిని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి పీసెస్ లాగా. ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయ అయితే సరిపోతుంది. ఆవాలను కూడా ఫైన్ పౌడర్ చేసుకోవాలి. ఆవపిండి కూడా ఇలా ఫ్రెష్గా చేసుకుంటేనే బాగుంటుంది పచ్చడి. మార్కెట్లో దొరికే ఆవపిండి కన్నా ఇలాగ ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న ఆవపిండితో చేసుకుంటే మ్యాంగో పచ్చడికి అయితే సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. నేను చేసే పచ్చడికైతే రెండు మూడు స్పూన్లు ఆవపిండి అయితే సరిపోతుంది.
ఆవాల్ని ఈ విధంగా పౌడర్ చేసుకుంటే సరిపోతుంది. ఎండుమిర్చి పౌడర్ అవ్వడానికి చాలా టైం పడుతుంది, అయినా సరే మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇలా కోర్స్గా కాకుండా ఇంకొంచెం పౌడర్ చేసుకోవాలి. స్మూత్ పౌడర్ అయితే బాగుంటుంది పచ్చడికి. ఈ విధంగా మిర్చి పౌడర్ చేసుకొని అన్నీ రెడీగా పెట్టుకోవాలి పచ్చడి కలుపుకోవడానికి. మ్యాంగో పీసెస్ కూడా బాగా ఆరిపోయాయి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానికి కొంచెం ఆయిల్ని వేసుకోవాలి పచ్చడి కలిపేటప్పుడు. తర్వాత ఈ మ్యాంగో ముక్కల్ని వేసుకోవాలి. ముక్కల్ని వేసుకున్న తర్వాత అన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి, ఆయిల్ అంతా ముక్కలకు పట్టేలాగా.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక్కొక్క పౌడర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలను యాడ్ చేసుకోవాలి. మ్యాంగో ముక్కల క్వాంటిటీని బట్టి ఈ పొడులను కూడా యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ మెంతి పొడి సరిపోతుంది. రెండు స్పూన్ల ఆవపిండి, మరీ ఎక్కువ వేసుకుంటే చేదుగా ఉంటుంది. ఒక స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత పొడి చేసుకున్న కారంను కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తోటి కారం కూడా తీసుకుని కలుపుకోవాలి. ఇదే బౌల్లో సగం కూడా సాల్ట్ని తీసుకుని మొత్తం అన్నీ కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఉప్పు కారం అనేది సరిపడినంత వేసుకోవాలి. చాలకపోతే మళ్ళీ తర్వాత కలుపుకోవచ్చు. తర్వాత ఒక బౌల్ తోటి ఆయిల్ తీసుకోవాలి. ఈ ముక్కలకన్నిటికీ కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా అన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ డే దీనిని వేరొక కంటైనర్లో ఒక ప్లాస్టిక్ కానీ ఒక గాజు సీసాలో కానీ తీసుకోవాలి. నెక్స్ట్ డే చూద్దాం ఎలా ఉందో. పచ్చడి చూసారా ఎంత మంచి కలర్ఫుల్గా కనిపిస్తుందో, ఆయిల్ పైకి తేలుతూ. ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోయింది, అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకుని చాలకపోతే ఇప్పుడు వేసుకుంటే సరిపోతుంది. కారం అయితే సరిపోయినట్టే ఉంది. కలర్ చూస్తుంటే తెలుస్తుంది కదా థాయ్ మిర్చి ఎంత కలర్ఫుల్గా ఉందో. రెడ్ కలర్లో ఉంటుంది ఇక్కడ చిల్లీ పౌడర్. అన్నీ పొడి చేసుకుని వేసుకున్నాం కాబట్టి ఈ గ్రేవీ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఉప్పు కారం టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను, సరిపోయే లేదో, లేదంటే ఇప్పుడే యాడ్ చేసుకోవాలి.
మ్యాంగో పచ్చడి చేయడం ఇదే ఫస్ట్ టైము. ఎలా వస్తుందో అనుకున్నాను, కానీ చాలా టేస్ట్గా ఉంది. కాకపోతే ఒక్కొక్కసారి మ్యాంగోస్ అన్నీ పచ్చిగా ఉండవు, పండిపోతూ ఉంటాయి. నేను మూడు కాయలు చేద్దాం అనుకుంటే రెండే చేయాల్సి వచ్చింది. ఫస్ట్ టైం కదా ట్రై చేద్దాం అనుకున్నాను. నెక్స్ట్ టైం కానీ బాగా వస్తే బాగా ఎక్కువ కాయలు చేయొచ్చు, నెక్స్ట్ టైం ఎక్కువ పెట్టచ్చు. క్వాంటిటీస్ అన్నీ తెలిసాయి కాబట్టి అలాగే చేసేసుకోవడమే. ఇలాగే మన ఇంట్లో కూడా మ్యాంగో పచ్చడి ఫారిన్లో ఉన్నా సరే ఇక్కడ దొరికి వాటితో అడ్జస్ట్ అయిపోవాలి, వాటితోనే చేసుకోవాలి.
పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఒక గ్లాస్ బాటిల్ తీసుకుని స్టోర్ చేసుకోవాలి. పచ్చడి చూస్తుంటేనే చాలా బాగుంది, మంచి స్మెల్ అయితే వస్తుంది. దీన్ని స్టోర్ చేసేసుకోవాలి. పచ్చడి చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఫస్ట్ టైం కదా పెడుతున్నాను, ఎలా ఉంటుందో అనుకున్నాను. కొంచెం పచ్చడైనా చాలా టేస్టీగా ఉంది.
ఇలాగా నేను రెసిపీస్ అన్నిటినీ ట్రై చేస్తూ ఉంటాను, ఎప్పటికైనా వస్తాయి కదా అనేసి బాగా కుదురుతాయని. కానీ చాలా బాగా వస్తాయి ఏది చేసినా సరే. పర్ఫెక్ట్ కొలతలతో చేస్తే ఏ పచ్చడైనా చాలా బాగా కుదురుతుంది. పచ్చడి కలుపుతుంటేనే చాలా మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంది కూడా. ఇదే విధంగా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ కామెంట్స్ని షేర్ చేయండి. ఆయిల్ కూడా సరిపోకపోతే వేసుకోవచ్చు, కానీ నాకైతే కరెక్ట్గా సరిపోయింది, ఇంక వేయాల్సిన అవసరం లేదు. పచ్చడంతా బాటిల్కి వేయకుండా కొంచెం ఉంచుకుని టేస్ట్ చేసి చెప్పాలి ఎలా ఉందో. ఈ విధంగా ఫస్ట్ టైం నేను ఒక బాటిల్ పచ్చడిని అయితే చేశాను. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను ఎలా వచ్చిందో. చూడడానికైతే చాలా బాగుంది, మంచి కలర్ఫుల్గా ఉంది, రెడ్గా ఆవకాయ. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇలాగైతే కాదు, రైస్తో తింటే కానీ దేని టేస్ట్ తెలీదు. కొంచెం వేడివేడి అన్నంతో తింటే టేస్ట్ తెలుస్తుంది. నెయ్యి వేసుకుంటే టేస్ట్ అనేది తెలీదు, ఉప్పు కారం సరిపోయిందో లేదో తెలీదు. తర్వాత ఎప్పుడైనా తినాలంటే నెయ్యి వేసుకుని తింటే బాగుంటుంది వేడివేడి అన్నంలోని.
ఈ పచ్చడి కోసం నేను ఇప్పుడిప్పుడే వేడివేడిగా అన్నం కూడా రెడీ చేసి పెట్టుకున్నాను టేస్ట్ చేయాలని. ఇలా రైస్ అంతా పచ్చడి కలిసేలా కలుపుకుని బాగా కలుపుకుని తింటేనే బాగుంటుంది. ఇది గైస్ Bangkok లో దొరికే మామిడికాయలతోటి ఆంధ్ర స్టైల్లో ఆవకాయ పచ్చడిని ఎలా చేయాలో చూసారు కదా. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు మరిన్ని వీడియోస్ కోసం. పచ్చడిని టేస్ట్ చేయాలంటే ఈ విధంగా కలుపుకుని అయితే టేస్ట్ చేయాలి, లేకపోతే టేస్ట్ తెలీదు. వేడివేడిగా ఉంది, కాలిపోతుంది, అయినా సరే టేస్ట్ చేసి చెప్పాలి మీకు. టేస్ట్ అయితే చాలా బాగుంది.
ఏంటి?